నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026వ సంవత్సరం జనవరి మాసంలో 5వ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం 3, 4 పాదాలు, ఆశ్లేష 1వ పాదం మీద సంచరించటం జరుగుతుంది. అయితే పుష్యమి నక్షత్ర అధిపతి శని, ఆశ్లేష నక్షత్ర అధిపతి బుధుడు, ఇక కర్కాటక రాశి అధిపతి చంద్రుడే. ఇక ఈ మూడు నక్షత్రాలు ఈ కర్కాటక రాశిలో వారికి, ఈ మూడు నక్షత్రాలు వారికి కూడా ఇతర గ్రహాలతో యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా చంద్ర ఆధారిత ఫలితాలు ముఖ్యంగా చెప్పుకోవటం జరుగుతుంది. ఫస్ట్ చంద్ర ప్రభావాలు ఎలా ఉంటాయి, ఏ విషయాలకి అనేది క్లుప్తంగా చెప్పటం జరుగుతుంది. అయితే చివరిలో కీలక అంశాలు ఏ ఏ, అసలు ఈ రోజు ఏ ఏ అంశాలు ఎక్కువగా ఉంటాయి ఎవరెవరికి, తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పరిహారాలు వరుసనే చెప్పుకుందాము. ఇవి కీలకం అన్నమాట వన్ డేకి ఎక్కువగా ఈ చెప్పే ఫలితాలు. ఇవి అందరికీ జరగాలని లేదు, ఇవి గోచార ఫలితాలు. ఇవి జన్మజాతకంలో అనువదించుకుని వాటికి దశలు అంతర్దశలు జరుగుతున్న వాటికి ఈ ఫలితాలు వర్తిస్తాయి అనేది కూడా చెప్పచ్చు. ఇక ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక మేషరాశి వారికి ఎలా ఉంటుంది అంటే కనుక, మేషరాశి వారికి చతుర్థంలో చంద్ర సంచారం జరుగుతుంది ఈరోజు. అంటే మేషరాశి వారికి రాహు 11లో సంచరిస్తున్నాడు, అది అనుకూలంగా ఉంది. 4లో కొంచెం అననుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. 4లో సంచారానికి వృత్తిపరంగా అయితే కనుక కొద్దిపాటి బాధ్యతలు పెరుగుతాయి అనేది చెప్పచ్చు. వీరికి ఈరోజు గ్రహానుకూలత చాలా తక్కువగా ఉంటుంది, చంద్రబలం కూడా తక్కువగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. అయితే వృత్తిలో బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి అనేది చెప్పచ్చు. ఆర్థికంగా కూడా చాలా జాగ్రత్త అవసరం ఈరోజు అనేది సూచించటం. అయితే ఈరోజు వీరు తొందరపడి నిర్ణయాలు చేయకూడదు అనేది సూచిస్తుంది. 5లో కేతువు సంచరిస్తున్నాడు కాబట్టి తొందరపడి నిర్ణయాలు అయితే ఈరోజు చేయకూడదు అనేది. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈరోజు ఎక్కువగా శని గురువు కలిసి వస్తున్నారు అనేది చెప్పచ్చు. ఇక సప్తమంలో 3, 4 గ్రహాలు ఉంటాయి సప్తమంలో. చతుర్రాహి గ్రహం, దాని మూలంగా అన్ని వాటికి కూడా 12 రాసుల వారికి కూడా ప్రభావాలు ఉంటాయి అనేది, శుభాశుభ ఫలితాలు మిళితంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. కొంతమందికి అధికంగా, కొంతమందికి అధమంగా ఉంటాయి అనేది.
చెప్పచ్చు. అయితే ఈ ముఖ్యంగా శని గురువు అనుకూలిస్తున్నారు. చంద్రబలం తృతీయంలో ఉంది, అనుకూలమైన చెప్పచ్చు ఈ వృషభ రాశి వారికి. అయితే ప్రయాణాలు ఎక్కువగా చిన్న ప్రయాణాలు కానీ ఎక్కువగా కలిసి వస్తాయి. విద్యార్థులకైతే కనుక పోటీ పరీక్షల్లో సానుకూల ఫలితాలు వస్తాయి ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. ఇవి ఎక్కువగా ఫోకస్ ఉంటుంది ఈరోజు ఈ విషయాల మీద చంద్రుని గురించి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ద్వితీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. మిథున రాశి వారికి కూడా గ్రహానుకూలత చాలా తక్కువ అనేది చెప్పచ్చు. తృతీయంలో కేతువు తప్పితే ఇక మిగతా గ్రహానుకూలత అంతగా లేదు అనేది చెప్పాలి. ఇక ఈ మాట తీరుతో ద్వితీయంలో మాట కూడా మాటకు సంబంధించింది కూడా ఆర్థికమే కాదు. అయితే మాట తీరుతో వీరు ఈరోజు పనులు చక్కబెట్టుకుంటారు అనేది చెప్పచ్చు. చిన్నపాటి ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి ఈరోజు వీరికి. ధన వివాదాలకి దూరంగా ఉండండి ఈరోజు. కొద్దిపాటి ధనానికి సంబంధించిన సమస్యలు కుటుంబంలో కానీ ఇతరత్ర కానీ బంధువుల మధ్య కానీ ఏదైనా సరే కొద్దిపాటి వివాదాలకి ఆస్కారం ఉంది కాబట్టి ఈరోజు ఆ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకోవాలి మిథున రాశి వారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది ఉండటం వల్ల వీరికి కర్కాటక రాశి వారికి గ్రహానుకూలత కుజుడు రవి అనుకూలిస్తున్నారు అనేది చెప్పచ్చు. ఇక మిగతా గ్రహాలు అంత అనుకూలం లేవు. అయితే తృతీయ రాశిలోనే చంద్ర సంచారం, కుజుడు బుధుడు రవి అనుకూలిస్తున్నారు కాబట్టి వీరికి ఈరోజు ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది అనేది చెప్పచ్చు. వ్యాపారస్తులకైతే కనుక మంచి లాభాలే ఉంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం కొద్దిపాటి శిరస్సు లేదా కళ్ళకి సంబంధించిన సమస్య ఎదురవ్వచ్చు. జాగ్రత్త అవసరం ఆరోగ్యపరంగా ఈ విషయంలో. ఇక సింహరాశి. సింహరాశి వారికి వ్యయస్థానంలో చంద్ర సంచారం, ఎంత లాభస్థానంలో గురువు ఉన్నా కానీ వ్యయస్థాన చంద్ర సంచారానికి అధిక ఖర్చులు ఉంటాయి ఈరోజు సూచిస్తున్నాయి. ఖర్చులు పెరుగుతాయి ఈరోజు, ఖర్చులు చేస్తారు. ఆధ్యాత్మిక ప్రయాణాలకైతే కనుక మంచి అవకాశం ఉంది ఈరోజు. వృత్తిలో కూడా వీరికి ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది అనేది చెప్పచ్చు. ఈ విధమైన అనుకూలతలు ఉన్నాయి. కన్యారాశి. కన్యారాశి వారికి లాభస్థానంలో చంద్ర సంచారం లాభంగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఆర్థికాభివృద్ధి ముఖ్యంగా బాగుంటుంది ఈరోజు వీరికి. ఆర్థికంగా గతంలో ఉన్న సమస్యలు తొలగిపోయి వీరికి ఈరోజు మనశ్శాంతిగా అనిపిస్తుంది అనేది చెప్పచ్చు. ఈ మంచి అనుకూలతలే ఉంటాయి.
ఇక తులారాశి. తులారాశిని అనుసరించి దశమంలో చంద్ర సంచారం, వీరికి దశమ చంద్ర సంచారం అనుకూలమే. తులారాశి వారికి భాగ్యస్థానంలో గురువు కూడా అనుకూలిస్తున్నాడు అనేది చెప్పచ్చు. తృతీయంలో 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి, శుక్రుడు, రవి, కుజులు. బాగానే ఉంది అనేది చెప్పచ్చు. కెరీర్ పరంగా కొత్త అవకాశాలు వస్తాయి వీరికి ఈరోజు. అధికారుల నుంచి పైన హైర్ అఫీషియల్స్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఈ ఉద్యోగస్తులకి బాగుంటుంది. ఒక మాటలో చెప్పాలి అంటే కనుక కెరీర్ కోసం, కెరీర్లో కొత్త అవకాశాల కోసం చూసేవారికి ఈరోజు మంచి అవకాశాలు ఎదురవ్వచ్చు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశిని అనుసరించి భాగ్యస్థానంలో చంద్ర సంచారం అనేది 9లో ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఎక్కువగా కలిసి వస్తాయి. తండ్రి గారి నుంచి వీరికి ఈరోజు సహాయం అందుతుంది, సపోర్ట్ అందుతుంది వీరు కోరుకున్నట్లయితే. కోర్టు కేసుల్లో కొంత సానుకూలత కనిపిస్తుంది ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి అనేది చెప్పచ్చు. ఇక హైయర్ ఎడ్యుకేషన్లో వారికి కూడా బాగుంటుంది అనేది చెప్పచ్చు. వారి కూడా విద్యార్థులు బాగానే రాణిస్తారు అనేది చెప్పచ్చు. ఇక ధనస్సు రాశి. ధనుసు రాశిని అనుసరించి అష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది వీరికి. అయితే ధనుసు రాశి వారికి సప్తమంలో ఎంత గురువు ఉన్నా అష్టమ చంద్ర సంచారం కొద్దిపాటి ఆరోగ్య విషయంలో అశ్రద్ధ పనికిరాదు, జాగ్రత్త తీసుకోవాలి ఆరోగ్య విషయాల్లో. అకస్మాత్తుగా ధనలాభాలు అయితే అవకాశం ఉంది ఈరోజు. ఇక వాహన ప్రయాణాల్లో మాత్రం తగు జాగ్రత్త అవసరం ఈ ధనురాశి వారికి అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి ధనురాశి వారు. మకర రాశి. మకర రాశికి సప్తమంలో చంద్ర సంచారం జరుగుతుంది. వ్యాపార భాగస్వాములతో సంబంధాలు బాగుంటాయి అనేది చెప్పచ్చు. రాశ్యాధిపతి తృతీయంలో యోగిస్తున్నాడు. మిగతా గ్రహానుకూలత లేకున్నా మకర రాశి వారికి ఈ విధమైన వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు బాగుంటాయి అనేది చెప్పచ్చు. సమాజంలో కూడా గౌరవం పెరుగుతుంది అనేది చెప్పచ్చు. లేదా భూమి లేదా వాహన కొనుగోలుకి ఈరోజు మకర రాశి వారికి చాలా అనుకూల సమయం అనేది చెప్పచ్చు. అది అనుకూల సమయం ఉంటుంది. ఇక తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి షష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. అంటే రుణ రోగ శత్రు స్థానం. అయితే ఈరోజు వీరికి కుంభరాశి వారికి పంచమంలో గురువు అనుకూలిస్తున్నాడు అనేది చెప్పచ్చు. వారి దృష్టిలు కూడా అనుకూలంగా ఉంటాయి అనేది సూచిస్తుంది. కుంభరాశి మీద కూడా గురుని దృష్టి ఉంది అనేది చెప్పచ్చు. అయితే శత్రువులపై విజయం ఉంటుంది ఈరోజు సాధిస్తారు కుంభరాశి వారు. కోర్టు వ్యవహారాలు ఏమన్నా అయితే కనుక ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది ఈరోజు.
విదేశీ ప్రయాణాలకైతే వీరికి వారు చేసుకునే వ్యవహారాల్లో పనులు సఫలీకృతంగా ఈజీగా ముందుకు సాగుతాయి అనేది చెప్పచ్చు విదేశీ ప్రయాణాల విషయాల్లో. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి చంద్రుడు 5లో చంద్ర సంచారం పంచమంలో. ఇక పంచమాధిపతే చంద్రుడు ఈ మీనరాశి వారికి. కాబట్టి ఈరోజు కొంచెం మానసిక ప్రశాంతత కోసం వీరు కొద్దిపాటి ధ్యానం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కొద్దిపాటి మానసిక విశ్రాంతి కోసం సంతానం విషయంలో శుభవార్తలు వింటారు అనేది చెప్పచ్చు. ఇక వృత్తిలో కష్టానికి తగిన ప్రతిఫలం అయితే లభిస్తుంది వీరు చేసే ఏ వృత్తిలో అయినా సరే అనేది. ఈ విధమైన అనుకూలతలే ఉంటాయి. కొద్దిపాటి మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయండి. ఇది ద్వాదశ రాశుల వారికి చంద్ర ఆధారిత ప్రభావాలు క్లుప్తంగా చెప్పటం జరిగింది. అయితే కీలక అంశాలు అసలు ఏ ఏ విషయాలు కీలక అంశాలు అంటే ప్రాధాన్యత ఇవ్వాలి ఈరోజు అంటే, ఆర్థిక విషయాలకి పాత పెట్టుబడుల నుండి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే పాత పెట్టుబడులు పెట్టున్నారో వారికి ఈరోజు ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్య విషయంలో కనుక చూసుకుంటే కనుక గుండె మరియు వెన్నుకు సంబంధిత సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాల్లో కొద్దిపాటి ఆల్రెడీ సమస్యలు ఉన్నవారు కొద్దిపాటి జాగ్రత్తగా ఉండాలి. లేదా ఈ రెండుటికి సంబంధించిన సమస్యలు ఏవైనా కానీ ఈరోజు తలెత్తే అవకాశాలు గోచారంలో కనిపిస్తున్నాయి. ఇక ప్రయాణాల విషయాలకు వస్తే కనుక తూర్పు దిశ ప్రయాణాల్లో శూల ఉన్నందున ఎక్కువగా వీలైతే వాయిదా వేయండి. తూర్పు దిశగా వెళ్ళటం అనేది వాయిదా వేయండి. దారి మళ్ళించుకుని వెళ్ళి కొంచెం పక్కకు వెళ్ళి అటు ప్రయాణం ఉత్తర దిశగా కానీ పడమర దిశగా కానీ ఏదైనా సరే తప్పనిసరి అయితే అల్లం లేదా బెల్లం తిని బయలుదేరండి ఈరోజు అనేది చెప్పటం. ఎవరికైనా కానీ ప్రయాణాల విషయాలకి పనులు సాగటానికి కానీ ఈ చిన్న రెమెడీ అనేది చెప్పటం జరుగుతుంది. ఇది తాంత్రిక విద్య కాదు, తంత్ర విద్య కాదు, చిన్న టిప్స్ అనమాట. వాయిదా వేయండి. తూర్పు దిశగా వెళ్ళటం స్టార్ట్ అవటం వాయిదా వేసి వేరే మార్గం ద్వారా వెళ్ళిన శుభ ఫలితాలు ఉంటాయి, అనుకున్న పనులు చేయగలుగుతారు. అయితే అలాగే ఇక మామూలుగా అయితే తూర్పు దిశగా ప్రయాణాలు వాయిదా, తప్పనిసరి అయితే ఇక అల్లం బెల్లం తిని బయలుదేరండి అనేది చిన్న టిప్ అనమాట. ఇక కోర్టు కేసులు ఉన్న వారికి కుంభరాశి వృశ్చిక రాశుల వారికి సానుకూల ఫలితాలు ఉండే అవకాశం ఉంది. వీరికి అనుకూలంగా ఉంది కోర్టు కేసులకి. ఎవరికి? కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి కోర్టు కేసులు ఈ రోజులు ఏమన్నా ఉంటే వారికి బెంచ్ మీదకి వచ్చినాయి కానీ, ఫైనల్కి వచ్చినాయి కానీ, హీరింగ్కి వచ్చినాయి కానీ ఏదైనా సరే వారి ఆ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి ఈరోజు. ఇక ప్రమాద సూచనలు ఏమన్నా ఉన్నాయా ద్వాదశ రాశుల వారికి అనేది చూస్తే కనుక ఇక ప్రమాద సూచనలు, ధనస్సు మరియు మీనరాశుల వారు వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఇది వాహన ప్రమాదాల విషయాలకు వస్తే కనుక ధనుసు రాశి వారికి, మీనరాశి వారికి కూడా కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. అలాగే కర్కాటక రాశి వారికి కూడా కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం అనేది చెప్పడం జరుగుతుంది. ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ విధమైన కీలక పాయింట్లని గుర్తుపెట్టుకోండి. ఇక పరిహారాల విషయానికి వస్తే కనుక చంద్రుని అనుగ్రహం కోసం ఈరోజు శివారాధన లేదా శివునికి అభిషేకం చేయడం ద్వారా కూడా మంచి శ్రేయస్కరం అనేది చెప్పడం జరుగుతుంది. ఇక ఆశ్లేష నక్షత్ర దోష నివారణకి దుర్గాదేవి స్తోత్ర పారాయణం చేయండి, మంచి అనుకూలతలు ఉంటాయి. ఇక ఆశ్లేష నక్షత్రం కొద్దిపాటి దోషపూరిత నక్షత్రం అంటారు కదా, అందుకని దుర్గాదేవిని సేవించండి, ఈరోజు స్తోత్ర పారాయణం చెయ్యండి అనేది చెప్పటం వీలైన వారికి మాత్రమే. ఇక పేదలకి అనాథలకి తెల్లని వస్త్రాలని దానం చేయటం, పాలు వీటిని వీలైన వారు ఇవి చేసుకున్నా కానీ మంచి మానసిక ప్రశాంతత లభిస్తుంది అనేది చెప్పచ్చు. ముఖ్యంగా మీనరాశి వారు కూడా ఈ పరిహారం పఠించిన ఇంకా మనశ్శాంతిగా ఉంటారు అనేది చెప్పచ్చు. ఇది చంద్ర ప్రభావాలు, కీలక పాయింట్లు, ప్రమాద సూచనలు లేదా ఏదైనా జాగ్రత్తలు, వాటి విషయాలు, పరిహారాలు క్లుప్తంగా చెప్పటం జరిగింది. ఇవన్నీ కూడా గోచార అంచనాలు. సర్వే జన సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.